హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే చిన్న చేపల కర్రీ అయితే చేశానండి. అది ఎలా తయారు చేయాలో ఒకసారి చూడండి. ఆనియన్స్, చింతపండు పులుసు తీసుకోవాలండి. అలాగే ఇవి చేపలండి. వీటిని బుడ్డ బరకలు అంటారు, లేదంటే పొడ్డు బాములు అంటారండి. ఇవి ఊర్లో నుంచి మా నాన్న వాళ్ళు తీసుకొచ్చారు ఈరోజు. ఫస్ట్ అయితే బాణాలో ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేయండి. ఉల్లిపాయలు వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. వేయించాక చింతపు రసం, చింతపండు రసం ఉంది కదా, దాన్ని పిండుకొని అందులో వేసేసుకోవాలి. ఆ పులుసు కా కాగుతూ ఉంటుందండి. కాగాక కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చేపల్ని తాలింపులో వేయడం కంటే ఇలా పులుసు కాగాక అందులో అన్ని అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మెంతిపిండి అన్నీ కలిపాక మసులుతుంటే ఆ పులుసులో వేస్తే అవి చెదిరిపోకుండా మంచిగా పీసెస్ లాగా ఉంటాయండి. ఆ రసంలోనే కారం, ఉప్పు కూడా ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. పులుసు మంచిగా కాగుతుంటే చిన్న చేపల్ని ఎసరులో అంటే ఆ పులుసులో వేసుకుంటే అవి చిన్న చేపలు అనేవి చెదిరిపోకుండా ఉండి చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో. లాస్ట్ వరకు కూడా చేపలు అలానే మంచిగా ఉంటాయండి. తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చెదిరిపోకుండా చిన్నగా కలుపుకోవాలండి. పెద్ద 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 గంటలతోటి కలుపుకోకుండా లైట్గా కలుపుకోవాలి. తర్వాత అలా మసులుతూ ఉంటే ఆ చేపకి ఆ ఫ్లేవర్ అంతా పట్టేస్తుందండి. చాలా టేస్టీగా రావడానికి ఉంటుంది. చూడండి ఎంత బాగా చూడ్డానికి టేస్టీగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. చూడండి చేపలు ఎంత నీట్గా ఉన్నాయో, చెదిరిపోలేదు, పీసెస్ లాగా అలాగే ఉన్నాయన్నమాట. అదే అలా తాలింపులు వేయకుండా ఇలా చేయడం వల్ల యూజ్ ఉంటుంది అనమాట. లాస్ట్లో గరం మసాలా యాడ్ చేస్తే ఎంతో టేస్టీ అయిన చిన్న చేపల కూర రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే.